Probiotics, prebiotics చాలా కామన్గా ఈ మధ్య కాలంలో ఈ వాడే ఈ రెండు పదాలు ఏంటి? ప్రోబయోటిక్స్ అంటే ఏంటి? ప్రీబయోటిక్స్ అంటే ఏంటి? రెండు సేమా? ఏది తీసుకోవాలి? మనకి ఏది అవసరము? ప్రోబయోటిక్స్ అనేది మనకు తెలుసు, మనం కామన్గా కర్డ్లో ఉంటుంది, మనం తినే పదార్థాలు ఉంటుంది. ప్రీబయోటిక్స్ అంటే ఏంటి? మళ్ళీ ఇది ఎలా తీసుకోవాలన్నా చాలా మందికి బేసిక్ క్వశ్చన్ ఇది. దీని గురించి ఈరోజు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రోబయోటిక్స్ అంటే ఇది మనం లైవ్ ఆర్గానిజమ్స్. మీరు వచ్చినప్పుడు మోషన్స్ అవుతున్నప్పుడు చూసి ఉంటారు, ఎంట్రోజెర్మినోజా ఉంటుంది, నోట్లో వేస్తాం, అది ప్రోబయోటిక్, లాక్టోబాసిల్లస్ పౌడర్. ప్రీబయోటిక్స్ అంటే మనకు ఇవి డైజెస్టివ్ ఫైబర్స్. మనకు అంటే మనకు రకరకాల ఫుడ్స్, బనానాస్ తీసుకోండి మనం. అందుకని మీరు నోటీస్ చేస్తే డైరియా అప్పుడు కూడా కొన్నిసార్లు బనానా ఎంకరేజ్ చేస్తారు, ఎందుకంటే అది మనం ఇచ్చే ప్రోబయోటిక్కి అది ఫుడ్ లాగా హెల్ప్ చేస్తుంది. ఆనియన్స్, కొన్ని రకాల వెజిటబుల్స్, ఇవన్నీ కూడా మనకు ప్రీబయోటిక్స్. ఇవి ఎలా పనిచేస్తుంది? ఈ ప్రీబయోటిక్స్ అనేవి మనకు ఆల్రెడీ మనం ప్రోబయోటిక్స్ అంటే ఆల్రెడీ మనం లైవ్ ఆర్గానిజమ్స్ బ్యాక్టీరియా తీసుకున్నప్పుడు, హెల్దీ బ్యాక్టీరియా తీసుకున్నప్పుడు అవి గట్ కోలన్లో ఉంటాయి. వాటికి ఫీడింగ్ కోసము మనం ఈ ప్రీబయోటిక్స్ వాడాలి. అవేంటి? న్యాచురల్ తినే మన ఫుడ్స్, మనం ఇందాక డిస్కస్ చేసినట్టు నార్మల్ బనానా, ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఇవన్నీ కూడా మన హెల్దీ గట్ బ్యాక్టీరియాకి పెరగడానికి, థ్రైవ్ కావడానికి హెల్ప్ చేస్తాయి. సో మనం ఈ రెండింటిని కనుక కలిపి తీసుకుంటే, అంటే మీరు ప్రోబయోటిక్స్ తీసుకున్నప్పుడు కనుక మనం ఈ హెల్దీ ఫుడ్ తింటే అందులో ఏదైతే బ్యాక్టీరియా ఉందో అవి హెల్దీగా పెరిగి మీ గట్ ఇంకా హెల్దీగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ప్రో ప్రీబయోటిక్స్ని మీరు మీ పార్ట్ ఆఫ్ లైఫ్లో కనుక మీరు యాడ్ చేసుకోగలిగితే చాలా రకాల stomach infections, body infections, inflammations తగ్గడానికి ఇది బాగా మనకు దోహదపడతాయి.